రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆ మేరకు చాలా ప్రాంతాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. ప్రధానంగా హైదరాబాద్ మహానగరంలో భారీ వర్ష సూచన ఉంటుందని చెప్పి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆ నేపథ్యంలో Hydra అప్రమత్తమైంది. ఇప్పటికే పలు అంటే ఎలాంటి ఇబ్బందులు తలెత్తితే ఏ విధంగా ముందు ఉండాలని చెప్పి ఇప్పటికే ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకుంది. ప్రస్తుతం Hydra కమిషనర్ రంగనాథ్ గారు మనతో ఉన్నారు. భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎలా అప్రమత్తమయ్యారని తెలుసుకున్నాం. సార్, ప్రస్తుతం భారీ వర్షాల హెచ్చరికలు జారీ చేసింది కదా, ఇప్పటికే ఏ విధంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు?
సి మీరు చూస్తే కనుక ఇండియన్ మీటరాలజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి వాళ్ళు మనకి హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో ప్రత్యేకంగా ఉత్తర ప్రాంతమైనటువంటి మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల్లో, అట్లానే సైబరాబాద్ ప్రాంతంలో ఉన్న ప్రాంతాలన్నీ కూడా మనకి భారీ వర్షాలు అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. తక్కిన హైదరాబాద్లో కూడా భారీ వర్షాలు ఉండటానికి ఇది ఉంటుంది. బట్ ఏమో నేను చెప్తున్న ఈ నార్థన్ పార్ట్స్లో అత్యంత భారీ వర్షంగా ఉండేటటువంటి విధంగా కూడా ఉన్నట్టు అలర్ట్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మా దగ్గర ఉన్నటువంటి రెండు వందల ఒకటి బృందాలను, అంటే టీమ్స్ ఉన్నాయి. దాంట్లో యాభై ఒక్క డిఆర్ఎఫ్ టీమ్స్ ప్లస్ ఒక నూట యాభై మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ కూడా మేము అప్రమత్తం చేసి వాళ్ళన్నింటి కూడా స్టేట్ ఆఫ్ హై అలర్ట్లో పెట్టడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా మాతోటి వాళ్ళు కూడా సమన్వయం చేసుకుంటున్నారు. అండ్ బోట్స్ కూడా ఒక తొమ్మిది బోట్స్ Hydra కి సంబంధించిన బోట్స్ని కూడా మేము రెడీగా పెట్టాము. అండ్ ఎన్డీఆర్ఎఫ్ కూడా వాళ్ళ ఆరు బోట్స్ కూడా రెడీగా పెట్టారు. ఇదే కాకుండా హెవీ డ్యూటీ జనరేటర్స్ కూడా పెద్ద ఎత్తున కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. పంప్ హౌస్ చేయడానికి, అంటే డీవాటరింగ్ పంప్స్ అనమాట. డీవాటరింగ్ పంప్స్ని కూడా పెట్టాము. పెట్టేసి twenty five H P and above కూడా అవి కూడా చాలా చోట్ల ఆర్యూబీల దగ్గర, మనం ఏది అండర్ పాసెస్ దగ్గర కూడా అవి కూడా పెట్టి, అండ్ మనకి ఈ ప్రధానంగా హైదరాబాద్లో చూస్తే కనుక నాలుగు వందల యాభై దాకా వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి. అండ్ హైదరాబాద్ కమిషనరేట్లో నూట నలభై ఒకటి దాకా ఉన్నాయి. నేను చెప్పేది అవుటర్ రింగ్ రోడ్ దాకా నాలుగు వందల యాభైలో మనకి చాలా మేజర్ వాటర్ లాగింగ్ పాయింట్స్ ఒక యాభై ఐదు దాకా ఉన్నాయి. సో ఈ పాయింట్స్లో కూడా మేము మా బృందాన్ని కూడా అప్రమత్తం చేసి అక్కడ కూడా రెడీగా పెట్టడం జరిగింది. అండ్ మీరు ఇనండేషన్ అవ్వడానికి అంటే ముంపు గురయ్యేటటువంటి ప్రాంతాలు కూడా మూడు వందల యాభై దాకా కూడా ఉన్నాయి. ఆ మూడు వందల యాభై ప్రాంతాల్లో కూడా మేము అక్కడ కూడా అన్నింటిలో కూడా మా బృందాన్ని కూడా పెట్టడం జరిగింది. అండ్ ఒకవేళ అవసరం అనుకుంటే కనుక నైట్ కూడా యాక్ట్ చేసేటట్టు బోట్స్ని కూడా మనం ప్రెస్సింగ్ చేసేటట్టు, అండ్ దీంతోపాటు ఎక్కడన్నా మనకి ఈ ప్రవాహానికి అడ్డొచ్చేటువంటి ఏమైనా బిల్డింగ్స్ స్ట్రక్చర్స్ ఉన్నా కానీ తీసివేయడానికి జేసీబీలు, బుల్డోజర్స్ కూడా రెడీగా పెట్టుకోవటం, ఇవన్నీ కూడా మేము అన్నింటిని కూడా ఎక్కడెక్కడ అప్రమత్తం అయ్యి ఉన్నారనమాట.
సార్, ప్రధానంగా హైదరాబాద్ మహానగరమే కాకుండా ఎగువన కురిసే వర్షాల వల్ల మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇప్పటికే గేట్లు ఎత్తడం వల్ల మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. దానివల్ల కూడా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాంటి సమాజంలో వాళ్ళని లిఫ్ట్ చేయడానికి కానీ లేకపోతే పునరావాస కేంద్రాలకు సంబంధించిన వివరాలు ఏంటి?
మీరు చూస్తే కనుక ఆల్రెడీ సఫిషియెంట్ అలర్ట్స్ ఇచ్చి మీరు మనకు హిమాయత్ సాగర్ నుంచి గేట్స్ లిఫ్ట్ చేసి వాటర్ కూడా హిమాయత్ సాగర్ నుంచి కూడా వదలటం జరిగింది. మూసీలో కూడా పెద్ద ఎత్తున కూడా వాటర్ ఇప్పుడు జరుగుతుంది. మీరు చూస్తున్నారు గత టూ డేస్ నుంచి కూడా చాలా చెరువులు కూడా పొంగుతున్నాయి. పొంగి మనం పొల్లుతూ అంటే మనం మనం సర్ప్లస్ వాటర్ అంతా కూడా నాలాస్లో అవుట్లెట్ నాలాస్ ద్వారా రిలీజ్ చేయడం కూడా జరిగింది. సో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో కూడా పబ్లిక్ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇందాకే మధ్యాహ్నం మనకి రెయిన్ బజార్ ఓల్డ్ సిటీలో కూడా ఒక వ్యక్తి ఎవరైతే నాలాల్లో అతను ఎవరైతే కొట్టుకుపోతున్న వ్యక్తిని కూడా Hydra డిఆర్ఎఫ్ బృందం కూడా కాపాడటం కూడా జరిగిందనమాట. సో మనం ఇట్లాంటి వాటిల్లో మూసరంబాగ్ దగ్గర కూడా బ్రిడ్జ్ దగ్గర కూడా పూర్తిగా వాటర్ బ్రిడ్జ్ దాకా వచ్చి ప్రవహిస్తున్నతో కూడా బ్రిడ్జ్ని కూడా మొత్తం మూసివేయటం కూడా జరిగింది. అక్కడ లోకల్ పోలీసుల సహకారంతో, ట్రాఫిక్ పోలీసులు, లా అండ్ ఆర్డర్ పోలీసు సహకారంతో కూడా దాన్ని మనం అక్కడ రెగ్యులేట్ చేస్తూ ఉన్నారు. సో పబ్లిక్ కూడా ఇటువంటి సందర్భాల్లో అన్నెసరీ మూమెంట్స్ చేయకుండా ఈ అలర్ట్స్ని జాగ్రత్తగా తీసుకుంటూ, అండ్ ఏదైతే మనం ఇటువంటి డేంజరస్ ప్రాంతాలు ఉన్నాయో అంటే నాలాల పక్కన ఉండేటటువంటి ప్రాంతాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఊరినే మనం నాలాల్లోకి దిగటాలు కానీ చేయటాలు కానీ, లేకపోతే మూసి రివర్ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇట్లా మనకి ఏదైతే కనుక ముంపు ప్రాంతాలు అంటే సబ్మర్జెన్స్ ఉన్నటువంటి ప్రాంతాలు ఛాన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అలర్ట్ చేస్తూ ఉన్నాం. అది ముంపుకి అంటే ఒకవేళ వర్షం వస్తే కనుక మనం లో లయింగ్ ఏరియాస్ వాళ్ళు డెఫినెట్గా న్యాచురల్గా కొంత బెటర్ సేఫ్ ఏరియాస్కి మూవ్ అవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగిందనమాట.
ఓకే సార్, హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్న హుస్సేన్ సాగర్ కూడా హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే నాలాలన్నీ కూడా ఆ నీళ్ళంతా కూడా హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో చేరుతుంది. అది ఓవర్ఫ్లో అయితే కూడా కాలనీల మీదుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు? హెచ్ఎండిఏతో కానీ జిహెచ్ఎంసీతో కానీ ఎలా కోఆర్డినేషన్ చేస్తారు?
దానికి జిహెచ్ఎంసీ ఇరిగేషన్ సంబంధించిన ఆఫీసర్స్ కూడా వాళ్ళు కూడా వాళ్ళు చేస్తూ ఆల్రెడీ ఈ హుసేన్ సాగర్ నుంచి కూడా వాటర్ని రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో అది దాంట్లో లెవెల్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో మన వర్షాలు వచ్చినా కానీ కూడా అది ఇబ్బంది లేకుండా విధంగా కూడా వాటర్ లెవెల్స్ అన్ని చెరువుల్లో కూడా మెయింటైన్ చేస్తూ irrigation and G H M C and Hydra కూడా మాకు కూడా ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ సమన్వయం చేసుకుంటూ చేస్తున్నాం అనమాట.
సార్, ప్రధానంగా హైదరాబాద్లో చిన్నపాటి చినుకుపడినా కూడా ట్రాఫిక్ సమస్య తీవ్రం. అది నగరవాసులకు ప్రత్యక్షంగా నరకం చూపిస్తుంది. Hydra ట్రాఫిక్తో కూడా కోఆర్డినేషన్లో ఒక రోల్ అది. ప్రస్తుతం ట్రాఫిక్ డిపార్ట్మెంట్ని ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు? ఎందుకంటే మూడు కమిషనరేట్ల పరిధిలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ మూడు కమిషనరేట్ల పరిధిలో కూడా హైదరాబాద్ మహానగరం విస్తరించి ఉంది. చిన్నపాటి చినుకుపడ్డా కూడా చాలా బ్లాక్ స్పాట్స్ ఇందాక అన్నారు మీరు యాభై దాకా అని. అలాంటి ప్రాంతాల్లో నీరు లిఫ్ట్ చేసే సమయంలో దాదాపు కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ట్రాఫిక్ వాళ్ళతో ఏ విధంగా కోఆర్డినేషన్?
సి ట్రాఫిక్ పోలీస్ తోటి మేము నిత్యం వాళ్ళు మేము plus law and order police కూడా నిన్న ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అందరికి కూడా మా అందరికి కూడా నిర్దిష్టమైన ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. అందరూ సమన్వయం చేసుకుంటూ వర్క్ చేయాలని చెప్పి కూడా దాంట్లో భాగంగా మేము రిపీటెడ్గా మా మీటింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. కింద క్షేత్రస్థాయిలో కూడా అంటే మా డిఆర్ఎఫ్ టీమ్స్తో పాటు కింద ఏఈలు, జిహెచ్ఎంసీ ఏఈలు వాళ్ళ బృందాలు కూడా ఉండేటట్టు అదంతా కూడా మేము ఎక్కడికక్కడ ట్యాగ్ చేసుకోవడం జరిగింది. దీంతో పాటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా అండ్ అట్లనే లా అండ్ ఆర్డర్ పోలీసు వాళ్ళు, ఎస్పీడీసీఎల్ నుంచి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వాళ్ళు, డ్రైనేజీకి సంబంధించిన వాటర్ బోర్డు వాళ్ళకి సంబంధించిన అఫీషియల్స్ క్షేత్రస్థాయిలో కూడా మేమంతా కూడా సమన్వయం చేసుకున్నాం. చేసుకొని ఎటువంటిది ఇట్లాంటి వర్షాలు వచ్చినప్పుడు మనం చేయగలిగేది పెద్ద ఉండదు. ఇమీడియట్గా పెద్ద వర్షం వచ్చిందనుకోండి, టెన్ సెంటీమీటర్స్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఇమీడియట్గా ఎవరు వచ్చి ఏమి అక్కడ ఏది ఏది మనం ఏదో ఇంద్రజాలం చేయటం లేకపోతే ఇంకేదో మాయాజాలం చేసి ఏం చేసేవారు.
వాటర్ని ఫస్ట్ మనం ముందు we have to allow it to recede. అంటే ముందు వాటర్ని సక్రమంగా ఫ్లో అయ్యేదానికి ఆ చెత్త అదంతా కూడా క్యాచ్ పిట్స్ దగ్గర ఉంటే కనుక దాన్ని క్లియర్ చేసి వాటర్ని ముందు కొంత టైం రిసీడ్ అవ్వడానికి టైం ఇవ్వాలన్నమాట. అది న్యాచురల్గా వెళ్ళిపోవడానికి, క్లియర్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. ఈ లోపల కనుక ట్రాఫిక్ ఉధృతంగా ఉందనుకోండి, న్యాచురల్గా ట్రాఫిక్ జాము అదవుతుంది, ఒక చక్రబంధం తయారవుతుంది అనమాట. ఒక మొత్తం కూడా ఏంటంటే ఒక మొత్తం ఒక దగ్గర జామ్ అయితే అది ఇంకో పక్కన అన్ని జంక్షన్స్కి స్ప్రెడ్ అవుతుంది, ఒక క్యాన్సర్ లాగా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ టైంలో ఏం చేయాలి? అందువల్ల పబ్లిక్ కూడా అలర్ట్ ఇచ్చాము, మీరు అవసరమైతేనే మూమెంట్స్ చేయండి, వర్క్ ఫ్రమ్ హోము లేదా స్కూల్స్ హాఫ్ డే హాలిడే ఇవన్నీ దీంట్లో భాగమే అనమాట. అంటే మనం ట్రాఫిక్ తక్కువ ఉందనుకోండి, ఇష్యూస్ కూడా కాంప్లికేట్ అవ్వకుండా, ఒకవేళ అక్కడ వర్షం ఎక్కువ వచ్చినా కానీ కూడా ఆ ఇష్యూని జటిలం కాకుండా మనం ముందు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవడంలో పబ్లిక్ పాత్ర కూడా ఎంతో దోహదపడుతుందని చెప్తున్నాం అనమాట.
సార్, చివరిగా ఒక ప్రశ్న సార్, హైదరాబాద్లోని నాలాలన్నీ కానీ లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ దాదాపు రెండు సెంటీమీటర్ల వర్షం కురిస్తేనే దానికి తగ్గట్టుగా ప్రవాహం ఇదే ఉన్నారు. అందులోనూ చాలా చోట్ల అడ్డుపడడం, ఆ నీళ్లు వెళ్ళకపోవడం అలాంటిది కూడా కూడా చోటు చేసుకుంటుంది. అదే ఎక్కువ సమస్య సృష్టిస్తుంది. దానికోసం ఎలా ప్లాన్ చేశారు సార్? అంటే అప్రమత్తంగా ఉండేటట్టు టీమ్స్ కానీ లేదంటే ముందే పూడికతీత దానికి సంబంధించి.
సి దానికోసం ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ ఉంది. నెక్స్ట్ అట్లనే మేము చాలా చోట్ల ఎంక్రోచ్మెంట్స్ తీయటం కూడా అందులో భాగమే. మన ప్యాట్నీ నాలాది ఎంక్రోచ్మెంట్ తీయటం కూడా అందులో భాగమే. సో ఎంక్రోచ్మెంట్స్ తీస్తూ ఉన్నాము. ప్లస్ అది అంటే that is a long term objective. Hydra create చేయడానికే ప్రధానమైన కారణం అదే అనమాట. అంటే అర్బన్ డిజాస్టర్స్ ఏదైతే ఫ్లడ్ డిజా ఫ్లడ్ మిటిగేషన్ దానికోసమే తయారు చేసినటువంటి ఈ దీంట్లో భాగంగానే Hydra తయారైంది అన్నట్టు. సో ఇది లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. మనం షార్ట్ టర్మ్ స్ట్రాటజీ ఇందాక చెప్పాం కదా, మెయింటెనెన్స్ చేసుకుంటూ క్యాచ్ పిట్స్ మెయింటైన్ చేయటం, నాలాలో డీసిల్టింగ్ చేయటం, లేకపోతే కనుక పైన ఉన్న చెత్తని క్లియర్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నటువంటిది షార్ట్ టర్మ్ స్ట్రాటజీలో భాగం. నాలాస్ని వెడల్పు చేయటం, చెరువులు పునరుద్ధరణ చేయటం. ఈ చెరువులు పునరుద్ధరణ చేయడం ద్వారా ఇప్పుడు బతుకమ్మ కుంట మనం చేసాం, లేకపోతే తమ్మిడి కుంట అని ఎన్కన్వెన్షన్ వెనకాల ఈ చేయటం వలన ఆ నాలాల్లో ఆ చుట్టుపక్కల చెరువు పక్కన ఉండాల్సిన నీళ్లు నిలిచే నీళ్లు కాలనీస్లో ఉండేది ఈ చెరువుల్లోకి వచ్చేస్తుంది. తద్వారా ఏంటంటే చెరువులన్నీ కూడా ముంపు నుంచి తప్పించుకున్నట్టు అవుతుంది. సో ఇలా అంటే చెరువుల పునరుద్ధరణ, నాలాల వెడల్పు, డీసిల్టింగు ఈ చేస్తూ మనం దీంతో పాటు పబ్లిక్ నుంచి కూడా చాలా ఉన్నది. మనం ఏం చేస్తాం, చాలామంది కన్స్ట్రక్షన్ మెటీరియల్ వర్క్ చేస్తూ ఆ పక్కన ఇసుక, కంకర ఇట్లా అవి కూడా కొట్టుకొచ్చి క్యాచ్ పిట్స్లో అంతా కూడా మొత్తం జమ అవుతుంది అనమాట. జమ అయ్యి క్యాచ్ పిట్స్ ప్లాస్టిక్ కూడా అంతా మన చెత్త అంతా వేయటం, ఈవెన్ పరుపులు ఇంకా ఏదేదో వేస్తున్నారు అంతా, ఇవన్నీ చూస్తున్నాం మనం. అంటే థర్మోకాల్ మనం చూసాం, లారీ లారీలు థర్మోకాల్. అంటే పబ్లిక్ కూడా ఎవరు రెస్పాన్సిబుల్గా లేకుండా ఉంటే కనుక అందరూ దాని ఎఫెక్ట్ అందరూ ఫేస్ అవ్వాల్సిన పరిస్థితి. సో ఇది సమిష్టిగా పబ్లిక్ నుంచి, గవర్నమెంట్ ఏజెన్సీస్ నుంచి, అన్ని విభాగాల నుంచి చేస్తేనే ఇటువంటి డిజాస్టర్స్ని మనం బెటర్గా హ్యాండిల్ చేయడానికి అవకాశం ఉంటుంది.